ఇలా మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకేమైనా చిన్నమ్మారా? లేకపోతే రాముని వంశంలో ఏమైనా పుట్టినరా మీరు?
భారతీయ సంస్కృతి అనేక ప్రత్యేకతల కారణంగా సనాతన ధర్మంగా పరిడవిల్లింది. అదేదో చెడు శబ్దంగా కొంతమంది ఈ మధ్య మాట్లాడడం ఫ్యాషన్, అడ్డంగా మాట్లాడడం కొంతమందికి ఫ్యాషన్ గా ఉంది. ఏ రామ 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 అంటారు, మేము ఎక్కడున్నాడు రాముడు, చూసావా, నువ్వు చూసావా అన్నాడు. రాముడు నువ్వు చూసావా అన్నాడు. నేను చూడలేదు. మరి రాముడు అంటే నేను అన్నాను, రాముడు అడ్రస్ ఏదని అడిగాడు ఆయన. రాముడు అడ్రస్ ఏంటంటే మీ గురువు గారిని అడుగు అన్నా. వెంటనే ఆయన స్ఫురించలే. ఆయన గురువు గారి పేరు రామస్వామి నాయకర్, ఆయన గురువు. నీ పక్కన ఉన్న నీ మిత్రుడు ఎంజి రామచంద్రన్, నీ పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి రామకృష్ణ హెగ్డే, ఈ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, నీకు ఢిల్లీలో మిత్రుడు రామ్విలాస్ పాస్వాన్, అలాగే మనం ప్రస్తుతించే మహానాయకుడు జగజీవన్ రామ్, ఇప్పుడు కొత్తగా వచ్చి కొత్త ఆలోచన కలిగిస్తున్న కన్షీ రామ్, మన కమ్యూనిస్ట్ నాయకుడు మా మిత్రుడు దివంగత నాయకుడు సీతారాం. రాముడు సీత రెండు కలిపి ఆయన పేరులో ఉన్నాయి. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ ఉంటాడయ్యా రాముడు, చూడు అడ్రస్ చెప్పేది ఏంది, నేను దాన్ని బట్టి చూసుకోమని చెప్పాను నేను.